ఇదిగోండి, పొద్దున్నే అయితే అన్నం కూర అయితే వండేసానండి. ఇంక ఈరోజు వచ్చేసి మేము దేవరపల్లి బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే నాకు యూట్యూబ్ నుంచి అయితే డబ్బులు అయితే పడుతున్నాయి కదండి, అక్కడైతే అకౌంట్ అయితే తీసుకున్నాను. ఇంకా పని మీద అయితే వెళ్తున్నానండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మీకైతే వీడియో చేసి అయితే పెడతానండి. ఇదిగోండి, ఇప్పుడు అన్నం తింటున్నాను. ఇదిగోండి, పప్పు పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి.
చూసావా నువ్వు?
ఇంకా బ్యాంక్ కాడ అయితే పని అయిపోగానే సంతకైతే వచ్చామండి. దేవరపల్లి మంగళవారం మంగళవారం సంత అయితే జరుగుద్దండి. అక్కడైతే కూరగాయలు, చేపలు అన్ని రకాలు మనకి ఏమేమి కావాలో అన్నీ ఉంటాయండి. ఇంకా అవన్నీ తీసుకుని వెళ్తాకైతే మేము వచ్చామండి. తీసుకుందామా ఈ పూలు? ఎంత అంట? ఎంతండి?
సూర్యోదయం చేస్తున్నారా?
మంచిగా వేసుకుంటా, నువ్వు వేయొద్దు. మరి తప్పుడు పోతాను ఇంటికి వెళ్ళాక.
చూసుకున్నాక ఏది ఎక్కువ ఉంటే రా, ఎక్కువ కాకపోతే రేపు అక్కడ దుకాణం వేస్తాను. అప్పుడు కేజీనా?
ఎదలేస్తున్నా దుకాణం. కేజీ వద్దు.
వేసాను.
అనుకుంటా.
ఆ వదిన.
చూడు ఎంత అంతలా ఉన్నాయి కాయలు.
చాలానున్నాయి.
ఇది గుర్తు, మూడు కాయలు గుర్తు.
ఆ,
ఇదిగో ఇది గుర్తు. ఇది చూడు ఎంత పెద్దగా ఉన్నాయో.
చాలా పెద్దగా ఉన్నాయి.
ఇదిగో ఇది చూడు.
పెద్ద కాయ.
ఉమ్.
ఇంకా లావు అవుతాయి అనుకుంటావు.
ఉమ్. ఇది పోయినా.
ఆ, కొయ్యి. ఆ. నువ్వు కోసినప్పుడు చూపించి అవుతుంది. చెట్టు నిండా ఉన్నాయి కాయలు.